వాలంటీర్లకు వలేస్తున్నారు. నేను పదిహేను రోజుల క్రితం చెప్పా, వీళ్ళకి ఏదో అవార్డులు ఇవార్డులు అన్నీ పెడుతున్నారు మళ్ళీ స్పెషల్ అయ్యి, అదేదో ప్రైవేట్గా పెడతారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఇప్పుడు పబ్లిక్ మనీతో ఓ ఐదు వందల కోట్లు, ఇది కాక ప్రైవేట్ సన్మానాలు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి చేసి ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి బట్టలు, ఏదో హోల్సేల్గా మరి ఎటువంటి శాలువాలు కొంటారో ఆ శాలువాలు కూడా కప్పి నిస్వార్థంగా ప్రభుత్వం కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చినప్పటికీ దారుణమైన సహాయం మీరు ప్రజలకు చేస్తున్నారని చెప్పి వారి దరిద్రమైన సేవలను గుర్తించి
ఫేర్వెల్ పార్టీ.
అంటే సన్మానం చేసి, మరి ఎలక్షన్ కమిషన్ వీళ్ళని వాడుకోనివ్వదు కాబట్టి ఒక రెండు నెలలు వీళ్ళు సైడ్ అయ్యి పూర్తి నిజంగా ఒరిజినల్ మాస్క్ తీసేసి, వాలంటీర్ మాస్క్ తీసి పార్టీ పనే డైరెక్ట్గా
మరి రెండు నెలలు వాళ్ళు పోతే మరి పెన్షన్లు ఎవరు ఇస్తారు సార్?
అప్పుడు పెన్షన్లు వార్డు సచివాలయం వాళ్ళు ఇస్తారు. వీళ్ళు ఇవ్వాల్సిన పనేం లేదు. అసలు పెన్షన్ ఇవ్వడమో ఈ రెండు నెలలు
అందుకే.
డబ్బులు లేవని, వాలంటీర్లు ఎవరు సర్వీసులో లేరని ఏం చేస్తారో. కానీ పెన్షన్ వరకు వార్డు వాళ్ళ వార్డు మెంబర్లు ఉన్నారు కాబట్టి, వార్డు మెంబర్లు అంటే వీళ్ళు సచివాలయంలో ఖాళీగా ఉన్నారు కదా, ఒక్కో సచివాలయానికి పదకొండు మంది వాళ్ళు ఇచ్చుకుంటారు అనుకుంటా. వీళ్ళు పూర్తిగా పార్టీ పని కోసం వాలంటీర్లందరినీ వాడుకుంటున్నారని చెప్పి వాడుకోబోతున్నారని చెప్పి సమాచారం. అంటే మనీ డిస్ట్రిబ్యూషన్లో ఇటువంటి వాటికి మరి బహుశా వాలంటీర్లు వాడుకుంటారు అనుకుంటా. ఎవరైతే వాలంటీర్లు ఆ కార్యక్రమంలో పాల్గొంటారో వారి పేర్లు అన్నీ తీసుకుని తక్షణం రేపు ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళందరూ ఉద్యోగం నుంచి తీసివేయబడతారు.